అల్లాఉద్దీన్ అద్భుత దీపం గురించి విన్నాం, సినిమాల్లో చూసాం. కూటమి ప్రభుత్వం తెచ్చిన వాట్సప్ గవర్నెన్స్ కూడా అలాంటిదే. సర్టిఫికెట్లు, ఇతర అవసరాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగే పని లేకుండా అనేక పౌర సేవల్ని అరచేతికి అందించింది వాట్సప్ గవర్నెన్స్. ఇంతకీ ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఎలా వినియోగించాలో ఇప్పుడు చూద్దాం.
ఇప్పటిదాకా ప్రభుత్వ కార్యాలయాల్లో అందినటువంటి పౌర సేవలన్నీ ఇప్పుడు మొబైల్లోకి వచ్చేసాయి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ పౌర సేవలను అందించాలని చెప్పి నిర్ణయించింది. మొత్తం నూట అరవై ఒక్క ప్రభుత్వ సేవలని పౌరుల పౌరులకు అందించేటువంటి సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందించాలని చెప్పి నిర్ణయించింది. మొబైల్లోకి వచ్చేసినటువంటి ఈ సేవల వివరాలు ఒక్కసారి చూస్తే మెటా సంస్థతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ద్వారా వాట్సాప్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ AP కుదుర్చుకున్నటువంటి ఈ ఒప్పందం ద్వారా ఈ సేవలన్నీ కూడా వాట్సాప్ చాట్ బోట్ ద్వారా ఈ ప్రభుత్వ సేవలన్నీ కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. మొత్తంగా తొలి విడతలో నూట అరవై ఒక్క సేవల్ని అందించాలని చెప్పి నిర్ణయించారు. దీనికి దీనికి సంబంధించి ఒకసారి చూస్తే మొబైల్ లో గవర్నమెంట్ ఆఫ్ AP అనే నెంబర్ ఒక నెంబర్ను కూడా ఇచ్చింది. Nine double five two three double zero double zero nine అనే నెంబర్కి సేవ్ చేసుకుని గవర్నమెంట్ ఆఫ్ AP వాట్సాప్ గవర్నెన్స్గా సేవ్ చేసుకుంటే దాంట్లో ఇలా ఎంపిక చేసుకునేందుకు వివిధ సేవలన్నీ కూడా లభ్యమవుతాయి. వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవలకు స్వాగతం అంటూ ఒక మెసేజ్ కూడా కనిపిస్తుంది. పర్టికులర్గా చూస్తే కనుక ఈ నెంబరు సేవ్ చేసుకుని తో ఈ నెంబర్ సేవ్ చేసుకుంటే దాంట్లో బ్లూటిక్ అనేది వస్తుంది. అధీకృత వాట్సాప్ అకౌంట్గా ప్రభుత్వం దీన్ని గుర్తించవచ్చు. ఇందులో హాయ్ అని టైప్ చేస్తే ఈ తరహా మెసేజ్ అనేది లభ్యమవుతుంది. ఇందులో సేవను ఎంచుకోండి అనే చోట నొక్కితే దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఒక మెనూ వచ్చింది. దీంట్లో ఇది నొక్కగానే దేవాలయ బుకింగ్ సేవలు, దేవాలయ దర్శనం, సేవ మరియు దానాలు ఇలా వివిధ రకాలుగా ఈ సేవల్ని పొందించే అవకాశం ఉంది. అలాగే ఫిర్యాదు పీజీఆర్ సిస్టమ్కి సంబంధించి ఫిర్యాదు పరిష్కరణ సేవలు, దానికి సంబంధించినటువంటి స్టేటస్ తెలుసుకునేందుకు కూడా ఒక మెనూని ఏర్పాటు చేశారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్ టికెట్ బుకింగ్, అలాగే రద్దు చేసుకోవడానికి ఉన్నటువంటి సర్వీస్ను కూడా ఈ వాట్సాప్ చాట్ బోర్డు ద్వారా వినియోగించుకోవచ్చు. అలాగే ఎనర్జీ అంటే ఇంధన శాఖకు సంబంధించి AP కరెంటు బిల్లులు చెల్లింపులు, అలాగే కొత్త కనెక్షన్ను, ఇంకా ఇతర సేవలన్నింటినీ కూడా ఈ ఎనర్జీ సేవల ద్వారా వినియోగించుకోవచ్చు. అలాగే సీఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ స్థితి, అలాగే ఫిర్యాదులు, ఇతర అభిప్రాయాలను తెలియజేసేందుకు కూడా ఇందులో అవకాశం కల్పించారు. ఇక మున్సిపల్ శాఖకు సంబంధించి ఆస్తి పన్ను, అలాగే ట్యాప్ కనెక్షన్, ట్రేడ్ లైసెన్సులు జారీ, ఇతర సేవలన్నీ అందించడానికి సిడిఎంఏ కూడా అంటే మున్సిపల్ శాఖ కూడా ఒక పెట్టింది. అలాగే వివిధ సర్టిఫికెట్లు, జనన మరణ ధృవీకరణ పత్రాలతో పాటు ఇతర సర్టిఫికెట్లు జారీ కోసం రెవెన్యూ విభాగానికి సంబంధించినటువంటి మెనూను కూడా ఇందులో ఏర్పాటు చేశారు. అలాగే ఆరోగ్య కార్డుకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్య కార్డుకు సంబంధించినటువంటి సర్వీసులన్నీ కూడా ఈ మెనూ ద్వారా పొందే అవకాశం ఉంది. అలాగే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సేవల్ని కూడా ఇదే యాప్ ద్వారా, ఈ chat bot WhatsApp chat bot app ద్వారానే పొందే అవకాశం ఉంటుంది. మొత్తంగా చూస్తే పోలీస్ శాఖ మిస్సింగ్ డాక్యుమెంట్లు, ఫిర్యాదులకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఒక్కసారి మనం దీంట్లో దేవాలయ బుకింగ్ సేవలను ఒక్కసారి గుర్తిస్తే ఆ మీట నొక్కగానే దేవాలయ బుకింగ్కి సంబంధించినటువంటి, అంటే ఏ దేవాలయానికి ప్రముఖ దేవాలయాన్ని కూడా దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ ప్రముఖ దేవాలయాల్లో దర్శనానికి సంబంధించిన టికెట్లు, అలాగే అక్కడ అకామిడేషన్కి సంబంధించినటువంటి టికెట్లను కూడా దీంట్లో బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి శ్రీశైలం, ఇక్కడ శ్రీశైలం, కాణిపాకం, అలాగే సింహాచలం, విజయవాడ కనకదుర్గ ఆలయం, అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం, అలాగే ద్వారకా తిరుమల, కాళహస్తి తదితర దేవాలయాలన్నిటికీ సంబంధించినటువంటి chat bot WhatsApp chat bot open అయింది. చూస్తే కనుక దీంట్లో శ్రీశైలంలో బుకింగ్కి సంబంధించి మీట నొక్కితే దీంట్లో గదులు బుకింగా లేకపోతే దర్శనానికి సంబంధించి అంశమా ఏదనేది ఈ వాట్సాప్ చాట్ బోట్ చూపిస్తుంది. మొత్తంగా చూస్తే నూట అరవై ఒక్క సేవల్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ నూట అరవై ఒక్క సేవలు తొలి విడతలో అందిస్తామని చెప్పి, దీనికి సంబంధించి పూర్తి భద్రత కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మనం చూస్తే కనుక ఈ వాట్సాప్ చాట్ బోట్ మన మిత్ర చూస్తే nine double five two three double zero double zero nine అనే నెంబరు సేవ్ చేసుకుంటే ప్రభుత్వం అందించేటువంటి పౌర సేవలన్నీ ఫోన్ ద్వారా అందే అవకాశం ఉంటుంది. మొత్తం నూట అరవై ఒక్క సేవల్ని తొలి విడతలో అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. తదుపరి దశలో ఒక మరొక మూడు వందల అరవై పౌర సేవల్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తంగా చూస్తే ప్రభుత్వం అందించేటువంటి ఐదు వందల ఇరవైకి పైగా పౌర సేవలన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి ముందుకొచ్చిందని చెప్పాలి. అయితే ఈ మొత్తం ఈ దీనికంతా కూడా ఈ వాట్సాప్ ద్వారా అందించేటువంటి సేవలకు పూర్తి భద్రత ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ సాయంతో వీటన్నిటిని కూడా సురక్షితంగా పౌరులకు సంబంధించినటువంటి డేటా సురక్షితం చేస్తామని చెప్పి చెప్తుంది. అలాగే ఒకేసారి వాట్సాప్ ద్వారా అందించేటువంటి సేవలు ఒకవేళ ఇబ్బంది ఫోన్ ద్వారా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డేటా లేక్ డేటా లేక్ అనే వ్యవస్థ ద్వారా నిరంతరాయంగా ఈ పౌర సేవలన్నీ కూడా సులభంగా పౌరులకి ప్రతి ఒక్కళ్ళకి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వచ్చేటువంటి సేవలన్నీ కూడా పూర్తిగా సురక్షితంగా అత్యంత భద్రంగా ప్రజల డేటా ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.